హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీకు ద్రోహం చేసిన దానికి అప్పుడు మీ వ్యక్తి తెలివైన వ్యక్తి అనుకుంటున్నారట, but ఇప్పుడు తాను తనను తాను తిట్టుకుంటున్నారట. చూడండి, ఇది నిజమేనా? మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck వచ్చేసి హెరోఫెంట్ ఎనర్జీ వచ్చిందండి. మేజర్ ఆర్కానా కార్డ్ రావడం అయితే జరిగింది. తను దేవుడి ముందు కూడా చాలా తన యొక్క తప్పు అనేది తెలుసుకొని చాలా రిగ్రెట్గా అయితే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీకు చేసిన అన్యాయాన్ని తలుచుకొని తనైతే ఫీల్ అవుతున్నారు. చూద్దాం మిగతా ఎనర్జీస్ కూడా. బాటమ్ ఆఫ్ the deck అయితే దేవుడి ముందైతే పశ్చాత్తాపపడ్డం అనేది అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నాను. తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నుంచి బయలుదేరాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే అప్పుడు మీరు లేకుండా హ్యాపీగా తన లైఫ్లో తను వెళ్ళిపోవచ్చు. థర్డ్ పార్టీతో ఎంటర్టైన్మెంట్, లగ్జరీ లైఫ్, తన ఫ్రీడమ్కి ఎవరు అడ్డు చెప్పే వాళ్ళు ఉండరు. తను అంటే తను ఒక ఆడింది ఆటలాగా, పాడింది పాటలాగా అవుతుంది అనే విధంగా ఆ వ్యక్తి ఫీల్ అయ్యి తను ఇంటెన్షన్స్ తోటి మీకు ద్రోహం అనేది చేశారు. బట్ ఏంటంటే తను ఇప్పుడు సొసైటీలో ఒక నేమ్ లేకుండా ఒక చిల్లర పర్సన్గా మిగిలిపోయి తనను తాను తిట్టుకుంటూ దూషించుకుంటూ ఉన్నారు. ఆత్మవిమర్శ అనేది మీ పర్సన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. డెత్ కార్డ్ వచ్చింది. వ్యూవర్స్ తోటి మళ్ళీ మీ పర్సన్ అయితే రిలేషన్ అనేది రీబర్త్ అనేది కాబోతుంది. మీతోటి న్యూ బిగినింగ్ అనేది కాబోతున్నారు. మీ యొక్క రిలేషన్లో కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది అయితే కాబోతుంది. మీ యొక్క జీవితం అనేది కొత్తగా అయితే మొదలు కాబోతుంది. మీకు త్వరలోనే మీ వ్యక్తికి మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. లవర్స్ కార్డు కూడా రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా విపరీతంగా అయితే ఉంది. గతంలో మీ పట్ల కానీ మీ కేరింగ్ పట్ల మిమ్మల్ని వేరే వాళ్ళు తిట్టినా కూడా ఈ పర్సన్ ఫీల్ కారు. ఎందుకు అనంటే తను థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని వదిలించుకోవడానికి ఏం చేస్తే మీరు వదిలిపోతారు తన జీవితంలో నుంచి అనే విధంగా తను ఏం చేసేవారంటే అదర్ థర్డ్ పార్టీస్ను ఇన్వాల్వ్ చేసేవారు. మీ పట్ల ఎలాంటి కేరు, లవ్, ఒక స్పెషల్ కేర్ అనేది అయితే ఉండకపోయేది. అంటే మీ హెల్త్ గురించి కూడా మీ పర్సన్కి సంబంధం లేదు. తను మీతోటి ప్రాక్టికల్గానే ఉన్నారు. ఉన్నన్ని రోజులు కూడా ఏ రోజు కూడా తను మీతోటి జెన్యున్గా అయితే లేరు. వ్యూవర్స్ మాత్రం జెన్యున్గా ఉండడం అనేది అయితే జరిగింది. మీరే మీ వ్యక్తి పట్ల జెన్యున్గా ఉన్నారు కానీ మీ వ్యక్తి మీ పట్ల అయితే జెన్యున్గా లేరు. తనని మీరు ప్రేమించడం అనేది జరిగింది. కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని ఎలా అంటే ఒక వస్తువులాగా ట్రీట్ చేయడం అనేది అయితే జరిగింది. ఇబ్బందులు అయితే పెట్టారు. బట్ ఇప్పుడు మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. మీకు చేసిన ద్రోహానికి ఫీల్ అవుతున్నారు. తనను తాను తెలివైన వ్యక్తి అని అనుకున్నారు. కానీ అన్నీ కోల్పోయిన తర్వాత తనకి మీ యొక్క వాల్యూ అనేది అయితే అర్థమైంది. అందువల్ల ఈ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే ఇక టైం వేస్ట్, ఇప్పటిదాకా అయిపోయిన జీవితం అయిపోయింది. ఈ రిలేషన్లో ఇప్పటికైనా కూడా ఒక గ్రోత్ హార్మోని అనేది తీసుకురావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో కూడా ఆ పర్సన్ టెలిపతిక్ వేలో అంటే నైట్ పడుకునేటప్పుడు, ఎర్లీ మార్నింగ్ లేవగానే, లేదా తను ఏదైనా ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు మీకు గుర్తుకు రావడం, ఆ పర్సన్ డైలీ గుర్తుకు తెచ్చుకోవడం, మీకైతే ఈ సిమ్టమ్స్ అయితే వ్యూవర్స్కి అయితే 100% అయితే ఉంటాయండి. ఆ వ్యక్తి అయితే గుర్తుకు తెచ్చుకుంటున్నాడు. మీ పట్ల కూడా తనకి ఇప్పుడు ఫిజికల్ అట్రాక్షన్ అనేది అయితే ఉంది. మీకంటే థర్డ్ పార్టీ అయితే అంత బాగోదండి. మీరే బాగుంటారు వ్యూవర్సే. మీరే అందమైన వారు, మీరే తెలివైన వారు. అంటే తను ఏంటంటే మీ వెనకాల ఒక కోణం అనేది చూపిస్తూ తప్పుడు మార్గంలో వెళ్ళేవారనమాట మీ వ్యక్తి. మీరు అలా వెళ్ళకూడదు, ఇలా ఉండాలి, అలా ఉండాలని మీరు చెప్పేవారనమాట. మీరు చెప్పిన దానికే మీ వ్యక్తి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. మీరు క్యారెక్టర్ పరంగా బ్యాడ్ కాదు. మీరు తనకి లవ్ అండ్ కేర్ ఇవ్వకుండా ఏం లేరు. ప్రతిదీ మీకు అన్నీ ఇచ్చారు. బట్ తను ఏంటంటే తన యొక్క ఎంజాయ్మెంట్ కోసం తను మీకు ద్రోహం అనేది చేసి మీకు పెయిన్ అనేది ఇవ్వడం అనేది అయితే ఆ వ్యక్తి జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి కూడా అలసిపోయారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అలసిపోయి ఇక వద్దు, టైం వేస్ట్, ఇక నాకు నువ్వే కావాలి అనే విధంగా మీ వ్యక్తి కూడా అంటూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఇక అక్కడ ఉండలేను అని 100% అయితే మీ వ్యక్తి చెప్పుకొస్తున్నారు. జడ్జిమెంట్ కార్డు వచ్చింది. 100% న్యాయం అనేది కూడా కావాలి, అంటే న్యాయం జరగాలి. తనకి తాను చేసుకొని మీకు కూడా చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే గతంలో ఫ్యూచర్ ఎలా ఉంటుందని ఏమాత్రం లేదు. అప్పుడు ఆ క్షణం మిమ్మల్ని బదనం చేసి తను ఎంజాయ్ చేశామా అనే వర్షన్‌లోనే ఆలోచించిండు. కానీ ఇప్పుడు సొసైటీ యొక్క కాన్షియస్ అనేది ఆ వ్యక్తిలో రావడం వల్ల తను ఆలోచిస్తున్నారనమాట. అంటే నేను తీసుకున్నది ఒక రాంగ్ డెసిషను. నేను నా జీవితంతో పాటు నా జీవితంలోకి వచ్చిన వ్యక్తి జీవితాన్ని కూడా నేను నాశనం చేశాను. అంటే తను ఇంటెన్షన్‌గా చేసింది కూడా ఎవరిది ఎక్కువ తప్పు ఉంది, ఎవరిది ఎక్కువ తప్పు లేదు, ఎందుకు చేశాను, నేను ఏం ఆశించాను, ఆ వ్యక్తి నా నుంచి ఏం కోరుకుంది, మరి నేను ఆ వ్యక్తి కోరుకున్నప్పుడు నేను ఇయ్యగలిగానా, ఇయ్యగలిగినప్పుడు నేను అసమర్థున్నే కదా. అంటే తను మీరు అడిగిన ఏది కూడా తను ఇవ్వలేదండి. అంటే మీరు అంటే మీకు అన్ని రైట్స్ ఉంటాయి. అంటే మీకు ప్రొటెక్షన్ కానీ, తన నుంచి లవ్ అండ్ కేర్ కానీ అన్నీ ఉంటాయి. కోరుకునే హక్కు మీరు లైఫ్ పార్ట్నర్ అయితే, లవర్స్ అయినా కూడా మీరు మ్యారేజ్ చేసుకోబోయేవారైతే మీకు కూడా ఆ రైట్స్ అయితే ఉండడం అనేది అయితే జరుగుతుంది. మీరు ఆల్రెడీ లివింగ్‌లో ఉన్న వాళ్ళకి అయినా కూడా మీకు రైట్స్ అనేటివి ఉంటాయి. బట్ తను ఎలాంటి స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు అని ఆ పర్సన్ అయితే ఇప్పుడు అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీ యొక్క ఏంటంటే మీ పాత్రలోకి వచ్చి మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తనకు నేను ఇదే చేశాను కదా, థర్డ్ పార్టీ నాకు ఇదే చేసింది కదా అనే విధంగా తాను ఇప్పుడు కంపారిజన్ అనేది చేస్తూ ఉన్నారనమాట. అందువల్ల ఇప్పుడు తనని తాను చాలా తిట్టుకుంటున్నారు మీ వ్యక్తి. మీకు ఇలా చేశాను అంటే మీకు పెయిన్ ఇచ్చారు ఎప్పుడు కూడా, శారీరక అంటే పెయిన్, శ్రమ కూడా, మిమ్మల్ని హార్డ్ వర్క్ కూడా ఎక్కువ చేయించేవాళ్ళు, పెంటికల్స్ లాక్కునేవాళ్ళు, మీకు మనశ్శాంతి అనేది లేకుండా చేయడం అనేది జరిగింది మీ వ్యక్తి. మీ లైఫ్‌లో కిడ్స్ ఉన్నారు, వాళ్ళకి లైఫ్ అనేది సెటిల్ చేయలేదు మీ వ్యక్తి. అంటే ఇప్పుడు మీరు ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు కనుక ఒక ఫ్యామిలీ ఉండి మీకు కిడ్స్ కనుక ఉంటే కుటుంబం మొత్తం బ్రేకప్ అయి చెల్లా చెదురైపోయింది. అంటే తన లైఫ్ తను చూజ్ చేసుకోవడం, మీ మీద ఈర్ష్యా ద్వేషాలతోటి ఒకవేళ పిల్లల్ని తన దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్న వాళ్ళని ఆ మధ్యలో ఎక్కడో ఉంచడం, మీరు ఒక దగ్గర ఉండడం, ఇప్పుడు తల్లి అంటే ఇట్లా కుటుంబం కుటుంబం మొత్తం టోటల్గా బ్రేకప్ అనేది జరిగింది. ఇలా నా యొక్క రాంగ్ డెసిషన్ వల్ల, నేను తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల ఇలా జరిగింది. నన్ను ఇప్పుడు అందరూ సరైన వ్యక్తి కాదు నువ్వు అని అంటున్నారు అనే విధంగా కూడా తను ఆలోచించుకుంటూ ఉన్నారు. అంటే ఫ్యామిలీని తను బ్రేకప్ అనేది చేసుకున్నారు. అంటే తనను తాను కాపాడుకొని ఫ్యామిలీని కాపాడుకున్న వాళ్ళే మంచి వాళ్ళు అవుతారు. అంటే తనను తాను తన ఎంజాయ్మెంట్కి మీరు అడ్డున్నారని మిమ్మల్ని చెడ్డవాళ్ళని చేసి మీ యొక్క పిల్లల్ని మీకు లేదా తనకి దూరం చేసుకొని తాను అనుభవిస్తూ మీకు పెయిన్ అనేది ఇస్తూ, పిల్లలు మీ దగ్గర ఉన్న సాకడానికి మీకు ఇబ్బంది, ఒక దగ్గర ఒకవేళ మీ పర్సన్ దగ్గర ఉన్న ఆ వ్యక్తి వాళ్ళకి సరైనవి ఫుడ్, బెడ్, వాళ్ళకి ఏమేం కావాలో వాళ్ళకి సరైన కేర్ అనేది లేకుండా చేయడం. అంటే ఏంటి, ఆ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినందుకు ఆ వ్యక్తి వల్ల మీరు ఎంతమంది ఉంటారో ఫ్యామిలీలో అంతమంది పెయిన్ అనేది అనుభవించడం అనేది జరుగుతుంది. తన ఎంజాయ్మెంట్‌కు బలైపోయిన వాళ్ళు మీరు ఇంతమంది. అలా తన యొక్క లస్ట్ అనేది చూసుకున్నానని తనను తానైతే తిట్టుకుంటూ ఉన్నారు.
కొంత మనీ అనేది ఎక్కడో ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది. డబ్బు అనేది పెద్ద మొత్తంలో లాస్ అయ్యారంటే మీరు చెప్పి ఉంటారు. తను ఏదైనా స్థిర చర ఆస్తులు కానీ ఎలాంటివి ఏమైనా అగ్రిమెంట్ లాంటివి ఏమైనా చేసుకొని ఉండుంటే మీరు ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని మీరు చెప్పి ఉంటారు. మీరు చెప్పిన మాట ఆ వ్యక్తి పెడచెవిన పెట్టేసి తనకు నచ్చిన త్రోవలో తను వెళ్ళిపోయి ఉంటారు. అందువల్ల కూడా మనీ లాస్ అనేది చూడడం అనేది జరిగింది. ఇప్పుడు మీ యొక్క వాల్యూ అనేది తెలిసింది. నేను తనని ఇప్పుడు తను ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని తనను తాను తిట్టుకుంటూ మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారు మీ వ్యక్తి. సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వచ్చి మీతో పాటే లైఫ్ టైం సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి. మీరు లేకుండా ఉండలేను అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే మీరు ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ యొక్క ఆలోచన. అంటే మీ దగ్గర మీరు ఇప్పుడు ఒక ప్రిన్సెస్ లాగా ఉన్నారండి. తాను మీకు ఎంత హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని మీ యొక్క హృదయాన్ని ముక్కలు ముక్కలు పీసులు పీసులు చేసేసినా కూడా మీరైతే ఎలాగా అవన్నీ కూడా నిలదొక్కుకొని జీవితంలో ముందుకైతే వెళ్ళిపోతున్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా దేనికి లోటు లేకుండా ఉంటున్నారు. అలా ఉండడం ఇప్పుడు తనకి నచ్చుతుందన్నమాట. ఎందుకంటే తను ఆ రోజు మీ ఇద్దరి మధ్యలో అయిన ఆ గొడవని ఒక కొంచెం బ్యాక్ స్టెప్ అనేది వేసి ఉండుంటే, తను మూర్ఖంగా బిహేవ్ చేసి ఇంకా థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసి, ఎప్పుడైనా భార్యాభర్త మధ్యలోకి లేదా లవర్స్ మధ్యలోకి ఇంకొక థర్డ్ పర్సన్ అనేది ఇన్వాల్వ్ అయితే, లేదా వాళ్ళు చెప్పిన మాటలు వింటే మనకు జెన్యున్గా ఉన్న పర్సన్ని మిస్ కావడం అనేది జరుగుతుంది. తనను ఎవరు పడితే వాళ్ళు మిస్గైడ్ చేస్తూ ఉంటే వాళ్ళు చెప్పినవి వినేసి ఆ ఎక్స్పెరిమెంట్ మొత్తం మిమ్మల్ని ఒక ఏంటంటే ఒక టూల్ లాగా, ఒక వస్తువులాగా ట్రీట్ చేయడం అనేది జరిగింది. చాలా ద్రోహం చేసి మీకు పెయిన్ అనేది ఈ వ్యక్తి అయితే ఇచ్చారండి. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది ఫర్దర్గా అని మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. వరల్డ్ కార్డ్ వచ్చింది. మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మళ్ళీ మీతో కలిసి ట్రూ అంటే ఇట్లా ఎటైనా సెలబ్రేషను, ట్రిప్స్, అంటే ఎక్కడికైనా వెళ్ళాలి, జాలీగా లాంగ్ ట్రిప్ అనేది చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. లాంగ్ డ్రైవ్ అనేది చేయాలి, ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు అంటే ఇక ఆ వ్యక్తి ప్రపంచం ఇప్పుడు మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఇలాంటి ఆలోచనలతోటైతే మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి, ఇప్పటి వరకు టైం వేస్ట్ అయిందని అనుకుంటూ ఉన్నారు. మీకు మీ వ్యక్తికి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. మీరేమి ఈ మధ్యలో విడిపోయిన జంట అయితే కాదండి. ఏదేమైనా కూడా మళ్ళీ మీ జంట అయితే విడిపోయింది, తెగిపోయింది అనుకున్న ఈ బంధం అయితే మళ్ళీ తిరిగి పునరుద్ధరించబడుతుంది. మీ వ్యక్తి మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. మీరు కోల్పోయిన జీవితాన్ని కూడా చూడబోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. రాశులు అయితే అన్ని రాశులు వచ్చాయండి. ఇక్కడ వ్యాండ్స్ ఎనర్జీ ఉన్నాయి, స్వార్డ్స్ ఉన్నాయండి. వ్యాండ్స్ రాలేదు. Swords energy, 8 of cups energy వచ్చింది. స్వార్డ్స్ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అలాగే పెంటికల్స్ ఏమో వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఇవి మీ పర్సన్ యొక్క రాశులండి. అలాగే కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క లెటర్స్ మీవి కాదండి, వ్యూవర్స్వి కావు. ఎక్స్ లెటర్, ఎన్ లెటర్, ఈ రాశులు కూడా మీ వ్యక్తి ఏనండి. L letter, B letter, M letter, Q letter, N letter, S letter ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు వేసేస్తానండి. డేట్ ఆఫ్ బర్త్లు చాలా వచ్చాయండి. 26, 25, 18, 12, 14, 5, 7, 30, 8, 21, 3, 24, 6, 16, 10, 31, 9, 15, 1, 27, 17, 19, 13, 2, 4, 20, 29, 23 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఈ ఎనర్జీస్ రెజనేట్ అయితేనే రిసీవ్ చేసుకోండి. మీకు రెజనేట్ కానీ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సపోర్ట్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.